సో సార్, ఈ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది రీజన్ ఏంటి?
అవునవును.
ఏంటి?
ఇప్పుడు మీరు అది ఫస్ట్ మనం erectile dysfunction మాట్లాడుతున్నాము. ఒక కారణం బ్లడ్ ఫ్లో, సెకండ్ వచ్చేసి hormonal imbalance, ఎందుకంటే రాత్రిపూట ఉత్పత్తి అవుతుంది. థర్డ్ వచ్చేసి నరాల బలహీనత, షుగర్ ఉన్న వాళ్ళకు అప్పుడప్పుడు ఈ నరాలు డ్యామేజ్ అవుతాయి. షుగర్ లేని వాళ్ళకు ఎవరికైనా ఇంజురీ అయిపోయింది, దెబ్బ తాకింది, ఫాలేజ్ అయిపోయింది, ప్యారలైసిస్ అయిపోయింది, ఏమైనా అయిపోయిందంటే అక్కడ నర్వ్ ఇంజురీ అవుతుంది. దాని వలన కూడా అక్కడ సంకేతాలు వెళ్ళవు, అక్కడ ఎరెక్షన్స్ రావు.
అవును
అలాగే సైకలాజికల్ erectile dysfunction, ఒక్కొక్కప్పుడు పర్ఫామ్ చేయలేదు, ఏదో ప్రాబ్లం ఉంది అది ఇది అంటే అది మైండ్లో కూర్చుంటుంది, అది సెకండ్ చేయలేడు.
అవును
ఈ నాలుగు కారణాలే, నాలుగే నాలుగు కారణాలు ఇవి ఉన్నాయి. ఇంకా దాంట్లో ఉంటాయి.
ఓకే
అంటే ప్రైమరీ erectile dysfunction ఉంటుంది, సెకండరీ, ఇంకా చాలా ఉన్నాయి అందులో. అంటే అప్పుడప్పుడు ఎరెక్షన్ వచ్చేస్తుంది కానీ సస్టైన్ అవ్వదు, అట్లా ఇవన్నీ వేరే వేరే ఉంటాయి.
అవును.
అక్కడ వీనస్ లాక్ ఖరాబ్ అయిపోతుంది, అంటే వాస్కులర్ ఈడీ అంటారు. చాలా ఉన్నాయి రీజన్ ఇవన్నీ.
సార్, యునానీలో ఎలా డిసైడ్ చేస్తారు సార్, ఇది ఎరెక్టైల్ డిస్ఫంక్షనే అని ఎలా డిసైడ్ చేస్తారు?
ఎందుకంటే సార్, erectile dysfunction అంగస్తంభన వైఫల్యము. ఇప్పుడు ఎవరైనా వచ్చారు, జస్ట్ ఆన్ కంప్లైంట్స్, అతను చూసి అవసరం పడితే అతనితో మాట్లాడిన తర్వాత అతని హిస్టరీ తీసుకొని మనం చేస్తాము.
అచ్చా.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చారు, వచ్చి నాకు చెప్పారు, నాకు ఇలా ఉంది సార్, అంగం మెత్తగా పడిపోతుంది అంటాడు. అంతే, మీకు మేము అడుగుతాము వస్తుందా ఫస్ట్, దాని తర్వాత ఎంతసేపు ఉంటుంది, దాని తర్వాత వెళ్ళిపోతుందా, స్ట్రోక్స్ కొట్టిన తర్వాత మధ్యలో వెళ్ళిపోతుందా, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతాము. ఇప్పుడు చూడండి, నార్మల్లీ ఏమవుతుందంటే హస్తప్రయోగం ఇది ఏదైతే చేస్తారో వాళ్ళు చేసిన తర్వాత నరాలు డ్యామేజ్ అవుతాయి, నరాలు నర్వ్స్. ఓకే, ఇంకోటి వాస్కులర్ హెల్త్ కూడా చెడిపోతుంది.
ఓకే.
వాస్కులర్ అంటే వాస్కులర్ అంటే ఇవి ఈ నరాలు కనిపిస్తున్నాయి కదా సార్, చిన్న చిన్నవి, ఇవి ఏంటంటే వెయిన్స్.
అవును. ఓకే.
ఇవి వెయిన్స్, వెయిన్ పైన ఉంటుంది, వెయిన్స్ పైన ఉంటాయి, అందుకే ఇవి తొందరగా డ్యామేజ్ అవుతాయి.
అవును.
ఆర్టరీస్ లోపల ఉంటాయి, మస్కుల్ మజిల్స్ లోపల ఉంటాయి అవి.
ఓకే. రైట్ రైట్
అందుకే దానికి డ్యామేజ్ అవ్వదు. అందుకే ఏమవుతుందంటే ఇప్పుడు బ్లడ్ ఎప్పుడైతే ఫ్లో అవుతుంది ఆర్టరీస్ ద్వారా పోతుంది, దానికి ఏం డ్యామేజ్ కాలేదు, ఎంత హస్తప్రయోగం అది వెళ్ళిపోతుంది, పోగానే ఎరెక్షన్ వస్తుంది, రైట్?
ఓకే. అవును.
ఇక్కడ వచ్చేసింది.
ఎస్.
ఇప్పుడు ఇక సమస్య ఏంటంటే అక్కడ అది సెక్స్ కంప్లీట్ అయ్యే వరకు అక్కడ ఉండాలి బ్లడ్. అక్కడ ఇప్పుడు వెయిన్స్ the role వస్తుంది. వెయిన్స్ ఏం చేయాలి, ఆ గేట్లు బంద్ చేయాలి, బ్లడ్ పోతుంది, దాని తర్వాత వెయిన్స్ త్రూ వస్తుంది బ్లడ్. కానీ మీ వెయిన్స్ పైన ఉంటాయి కాబట్టి అది చేసి చేసి ఖరాబ్ అయిపోతాయి, దానివల్ల అది ఓపెన్ అది క్లోజ్ చేయదు, ఆ బ్లడ్ ఇటు వచ్చేస్తుంది. అలా ఇది ఇది క్వైట్ ఇంట్రెస్టింగ్, ఇది అంటే చాలా ఇంపార్టెంట్. ఈ హస్తప్రయోగం చేస్తే ఏం కాదు ఏం కాదంటే ఇది అవుతుంది మీకు. ఎర- మరి హస్తం చేయకుండా ఎందుకు వస్తుంది మరి ఎరెక్షన్ అంటారు. ఎందుకు వస్తుంది అంటే ఆర్టరీస్ లోపల ఉంటాయి బాబు, దానికి ఏమి ఇబ్బంది అవ్వదు, మీ వెయిన్సే చెడైపోతాయి అట్లా. అయితే అలాంటి వాళ్లకు ఇప్పుడు బ్లడ్ ఇటు వచ్చేస్తే ఇక ఎరెక్షన్ వస్తుంది నాకు మంచిగా సార్, కానీ ఉండట్లేదు సార్, వెళ్ళిపోతుంది. They are attaining అటైన్ చేయటం అట్లా.
మళ్ళీ అవును. ఓకే ఓకే సార్, అంటే బీపీ, షుగర్ వీటికి ఏమైనా సంబంధం ఉంటుందా దీనికి, ఈ అంగస్తంభనకి?
ఉంటుందండి. అంగస్తంభన సమస్య ఎప్పుడైతే ఉంటుందో షుగర్ ఉన్న వాళ్ళకు చాలా ఉంటుంది, ఎందుకంటే నర్వ్ డ్యామేజ్ అవుతుంది.
అచ్చా.
ఆ నర్వ్ డ్యామేజ్ షుగర్ ఉన్న వాళ్ళకే ఉంటుంది. కాళ్ళు చేతులు తిమ్మలు రావడము, మంటలు లేవడము.
అవును. అవును.
అలాగే అక్కడ కూడా నర్వ్స్ ఉంటాయి కదా అంగం దగ్గర, అవి కూడా ఆ సంకేతాలు తీసుకెళ్ళవు, డ్యామేజ్ అయిపోతాయి.
అవును. అవును. ఓకే. ఓకే.
దానివల్ల కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. నర్వ్ సప్లై చాలా ఇంపార్టెంట్ అండి. చిన్న చిన్నగా ఉంటుంది.
ఆ! సార్.
ఇప్పుడు ఒక రీసెంట్లీ ఒక అబ్బాయి వచ్చాడు, ఇటు కట్ అయిపోయింది అతని చెయ్యి.
ఆ! సార్.
ఇట్లా కట్ అయిన తర్వాత ఇట్లా కట్ అయిన తర్వాత ఇట్లా ఇట్లా కుట్లేసేసారు అతనికి.
ప్లీజ్.
ఇప్పుడు మూమెంట్ చూడండి సార్, ఇట్లా అంటే ఇలా కావాలి, ఇలా అంటే ఇలా ఇలా అంతా కావాలి.
అవును.
అతని ఈ ఏలైతే అంత చేస్తున్నాడు, ఇది ఇట్లనే ఉంటుంది. ఇలా చేయంటే రావట్లేదు అతను, ఇటు ఇటు చేస్తున్నాడు, పైకి రావట్లేదు.
రావట్లా. ఓహ్!
అయితే ఇంత చిన్నది అతను గమనించలేము, కానీ అతను గమనిస్తున్నాడు.
అంతే గదా!
అలాగే అంగం దగ్గర కూడా ఎరెక్షన్ వస్తుంది, కానీ ఆ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి.
ఓకే.
నరం కట్ అయింది ఇలా, అందుకే ఇలా అవుతుంది మూమెంట్స్ చిన్న చిన్న.
బాబా! ఆహాహా!
ఆ నరం take care, nerve nerve injury, దానికి సర్జరీ చేస్తారు.
ఓకే. రైట్.
ఇక్కడ కూడా నర్వ్ డ్యామేజ్ అవుతే మనం మెడిసిన్స్ ఇచ్చి దాన్ని సరిగ్గా చేసుకుంటాం.
సరే, అలాగే stress, anxiety ఇవి కూడా రీజనా?
Hundred percent stress, anxiety related to hormones.
ఓహ్!
ఈ anxiety, stress, డిప్రెషన్ ఇవన్నీ ఏంటంటే hormonal imbalance అవుతుంది.
అచ్చచ్చ!
hormonal imbalance అవ్వగానే మీకు తెలుసు it is important our role అనమాట.
ఖతం ఇంకా. అవును. అవును.
అట్లా
సో, యునానీలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది సార్?
సో యునానీలో మనము హార్మోన్స్ ఎక్కువయ్యేటట్టు మెడిసిన్స్ ఇస్తాం. చిన్న మీరు చూడండి సార్, చాలామంది చెప్తారు ashwagandha పౌడరు మేము యూజ్ చేస్తుంటాము, అవి యూజ్ చేస్తే మాకు చాలా అంటే అది.
యెస్.
అలాగే సఫేద్ ముస్లి అని ఉంటుంది.
ఓకే.
ఇది ఇది సఫేద్ ముస్లి సార్, ఇది
అచ్చచ్చా! ఓహ్! ఓకే.
దీన్ని ఇండియన్ వైగ్రా కూడా అంటారు అట్లా.
ఓహ్! హ్మ్.
ఈ అలాగే మనకు ఇది సాలం మిశ్రీ అని ఉంది.
ఓకే.
ఇవన్నీ మెడిసిన్స్ వాడితే మనకు అంటే ఒక రకమైన ఎరెక్షన్ ఏదైతే ఉంటుందో అది చాలా వస్తుంది, గట్టితనం వస్తుంది అట్లా.
ఓకే. ఓకే. ఓహ్! ఆ! ఓకే.
అయితే డెఫినెట్లీ ఎఫెక్ట్ చేస్తుంది ఇవన్నీ మెడిసిన్స్ అన్నీ.
ఓకే. ఓకే. సార్, అంటే ఇప్పుడు ఇలాంటివి ఇంకా ఏ ఏమేమి ఉంటాయి సార్? అంటే వాజీకరణం అంటాం గదా! అంటే లైంగిక శక్తిని పెంచడానికి ఇట్లాంటివి ఏమేమి ఉంటాయి సార్ ఇంకా మన యునానీలో?
అదే అదే వజీకరణం మనం ఏవైతే వజీకరణం అని ఇప్పుడు నాకు అంటే దాని గురించి తెలుసుకున్నామో అదేంటే హార్స్ పవర్, గుర్రలా ఎనర్జీ రావడానికి అలాంటి మెడిసిన్స్ అంటారు.
యెస్. యెస్. అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. యెస్.
ఇవన్నీ దాని ఆ మెడిసిన్స్ సార్.
ఓహ్! ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది నార్మల్లీ మనకు ఇది సాలబ్, ఇది ఏమో సాలబ్ మిశ్రీ అంటారు సార్ దీన్ని.
ఓకే. ఓహ్!
ఇంత చక్కగా ఈ మిశ్రీ అంటే ఇది చాలా వీర్యాన్ని ఎక్కువ చేస్తుంది, వీర్యం ఉత్పత్తి చేస్తుంది.
హ్మ్. ఓకే. ఇది ఒక రకమైన కాయనా సార్ ఇది?
వీర్యాన్ని అంటే క్వాంటిటీ, కాయ, ఫ్రూట్, డ్రై ఫ్రూట్, అది Fruit.
ఫ్రూట్. అచ్చా! Dry fruit. ఓహ్! Okay.
అలాంటిది ఇప్పుడు ఇది ఉంటుంది.
ఓకే.
చూ పులి పంజాలాగా ఉంది చూడండి, దాన్ని చాలా పంజా అంటారు.
ఆ! ఆ! ఓకే.
చేయిలాగా, చేయి పంజాలాగా ఉంటుంది.
ఇది ఒరిజినలేనా సార్ ఇది?
అవి ఒరిజినల్ సార్, చాలా కాస్ట్లీ ఉంటాయి మెడిసిన్స్ ఒరిజినల్.
అచ్చా! అవునా? ఓకే. ఆ!
అందుకే యునాని మెడిసిన్స్ అంటే చాలా అవి ఉంటాయి.
చాలా కాస్ట్‌లీ. అవును. అవును. అవును.
అలాగే మనకు ఇవి, ఇది చూడండి సార్,
హ్మ్.
వావ్!
సఫేద్ ముస్లి అంటారు దాన్ని.
ఓకే.
అట్లా
చూడండి, సఫేద్ ముస్లి, ఇండియన్ వయాగ్రా అంతేనా?
ఇండియన్ వాగ్రలాగా సఫేద్ ముస్లి.
ఇండియన్ వయాగ్రా.
అలాగా అవును సార్, దాన్ని ఇండియన్ వయాగ్రా అంటారు.
ఓకే.
చాలా దాని గురించి మనం తర్వాత ఎప్పుడైనా మాట్లాడదాం.
ఇవి ఆయుర్వేద, ఇవి కూడా వనమూలికలే కదా సార్ ఇవి?
ఈ వనమూలికలు ఇవన్నీ ఏ ఒక్క సింగిల్ కెమికల్ దొరకదు సార్ మా దగ్గర.
ఓకే. ఓకే. న్యాచురల్ ఉండదు, Chemicals, no chemicals.
మా దగ్గర ఒక్క కెమికల్ ఉండదు.
ఓకే. సో కెమికల్స్ లేని natural medicines చూడండి.
అందుకే natural మెడిసిన్స్తో దీన్ని పౌడర్, క్యాప్సూల్, ఆయిల్, ఎక్స్ట్రాక్ట్స్ రూపంలో తయారు చేస్తాము అలా అనమాట.
యాహ్! హ్మ్. అచ్చా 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 ఓకే. సార్, అంటే ఈ యొక్క ఏదైతే అంగస్తంభన అనే సమస్య ఏదైతే ఉందో, జీవనశైలిలో కొన్ని కొన్ని మార్పులు చేసుకోవడం, అట్లాగే యునానీలో బెస్ట్ వాజీకరణ మెడిసిన్స్ ఉన్నాయి, అద్భుతమైన వయాగ్రా శక్తివంత న్యాచురల్ న్యాచురల్ హెర్బ్స్.
బెస్ట్ మెడిసిన్స్ వాజీకరణ. అవును సార్. వాజీకరణ మనం మిస్ అయ్యాము. అవును సార్, అవును సార్. అదే మీరు అలాంటి మెడిసిన్స్ ఉన్నాయా అని అడిగారు.
అవును అవును అవును.
మనం జస్ట్ మిస్ అయ్యాము చూస్తూ చూస్తూ.
ఇవన్నీ ఎస్.
వాజీకరణ అదే అంటే హార్స్ పవర్ లాగా ఉండాలని.
ఎస్.
హార్స్ ఎందుకు తీసుకుంటారంటే ఎక్కడైనా కానీ హెచ్పి పవర్, హార్స్ పవర్ అంటారు సార్ దాన్ని.
అంతే కదా, ప్రపంచంలో ఏదైనా ఈవెన్ కార్ అయినా ఏదైనా హెచ్పితోనే పోలుస్తారు.
దాని పవర్ ఎక్కువ ఉంటుంది. హెచ్పితోనే పోలుస్తారు.
అవును.
అలాగే ఇక్కడ కూడా చాలామంది అలాగే అంటే కొన్ని సైంటిస్ట్ అలా పోలుస్తారు, అట్లా మాట్లాడతారు.
ఓకే.
అంతేగాని అంటే గుర్రంలాగా చేయడం అలా కాదు.
Of course of course.
కానీ ఏంటంటే దాన్ని పోల్స్తారు అలాగా శక్తి కావాలని. అందుకనే ఏంటంటే ఈ మెడిసిన్స్, చాలా మెడిసిన్స్ ఉన్నాయండి ఇలా.
Correct.
Specially Unani medicines are designed for అంటే sexual problems దూరం చేయడానికి.
ఏదున్నా కూడా Unani is the best medicine.
Unani is the best medicine for sexual problems.
Super super. So
మీకు ఏంటంటే వేరే ఫర్ ఎగ్జాంపుల్ అలోపతిక్లు అంటే టు బీ ఫ్రాంక్ లేదంటే చెప్తారు వాళ్ళు, మీరు ఇది ఎల్ఆర్జినిన్ కంప్లీట్ ట్రీట్మెంట్ లేదు లేదు లేదు.
కరెక్ట్. శాశ్వతంగా సమస్యని పరిష్కరించేది లేదు, యునానీలో ఉంది.
యునానీలో ఉంది సార్, పక్కా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Super super super.
అది మేము చెప్పగలుగుతాము. మా రికార్డ్, ట్రాక్ రికార్డ్ పేషెంట్స్ కూడా చెప్తారు. పేషెంట్స్తో వాడే వాళ్ళకు రెస్పాన్స్ వస్తుంది.
కరెక్ట్.
తీసుకొని పదిహేను రోజులు పది రోజులు వాడడం చూస్తాను ఎలా ఉంది అంటే అది మా పేరు కూడా ఇదైపోతుంది, వాళ్ళకు కూడా రెస్పాన్స్ రాదు.
అది
అందుకే నేను యూజువల్లీ ఎంకరేజ్ చేయను, కోర్స్ వాడాలి అట్లా.
ఎస్.
మనకు రోజుకు ఒక శాతం
మనం నెక్స్ట్ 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 ఇంటర్వ్యూలో ఒక పని చేద్దాం సార్. ఒక పది మంది పేషెంట్లను సెలెక్ట్ చేసి ఫోన్లో మాట్లాడదాం.
మాట్లాడదాం సార్. అవును అవును అవునవును సార్.
సో ఎందుకంటే డైరెక్ట్ సిగ్గుపడతారు కాబట్టి ఇలాంటి విషయాలు మాట్లాడడానికి ఒక పది మందితో ఫోన్లో మాట్లాడదాం. అసలు యునాని ఎలా మీకు పనిచేస్తుంది ఈ సెక్షువల్ హెల్త్ సమస్య అని చేస్తే జనానికి ఇంకొంచెం ప్రాక్టికల్గా అవగాహన వస్తుంది.
ఇలా అవునవును అవును సార్, ఉంటాయి సార్. సార్ ఇప్పుడు నేను ఒక పేషెంట్ ఉన్నారు, ఆయన రిటైర్ అయ్యారు. ఆయన ఇప్పుడు నా దగ్గర తీసుకునేది ఫోర్త్ మంత్. ఎంత చక్కగా వస్తారైనా, his age is nearly sixty four years.
Oh wow!
చాలా మంచి మనిషి. వచ్చి కూర్చొని సార్ నాకు ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు చేయగలుగుతున్నాను, ఇప్పుడు మాకు బాగుంది సార్ అని చెప్తారు సార్ వచ్చి.
అవునా?
I feel so happy seeing him. ఏమంటే ఇప్పుడు అంటే అలా మా భార్య
కానీ మన ఇంటర్వ్యూలు స్టార్ట్ అయ్యాక seventy four seventy five years వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ రెహమాన్ గారి ట్రీట్మెంట్ మరి పనిచేస్తుంది కదండి సార్, ఈ వయసులో మీకేంటండి అంటే నాకు కోరికలు ఉంటాయి కదండి అంటున్నాడు.
కూడా ఫోన్ చేస్తారు. అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును.
అమ్మా, సో డాక్టర్ల దేవుళ్ళరా
ఎంత వాళ్ళు సార్ ఎంత సేపు చేయ ఎన్ని ఎన్ని చేయాలని వాళ్ళ కోరికలు ఉంటాయో అంత ఎక్కువ బతుకుతారు. అది అది నేచురల్.
కదా. Super super.
ఎందుకంటే అది ఉండాలి, ఆ కోరికలు ఉంటేనే వాళ్ళు ఎక్కువ దినాలు కూడా వాళ్ళు ఉంటారు, మంచిగా హెల్తీ కూడా ఉంటారు.